మనం విశాఖలో ఉన్న వాల్తేరు గ్రిల్స్ అనే restaurent లో అయితే ఉన్నాం. అయితే ఈ వాల్తేరు గ్రిల్స్ రకరకాల వంటలతో ప్రజల్ని ఆకర్షిస్తున్నారు. అసలు ఏంటి వీళ్ళ దగ్గర ఉన్న స్పెషల్స్ ఏంటి, రకరకాల వర్ష వంటల రెసిపీ ఏంటి అనేది మనం కూడా తెలుసుకుందాం రండి. మనం విశాఖపట్నం లాసన్స్ బే కాలనీలో ఉన్న వాల్తేరు గ్రిల్స్ అనే restaurent లో అయితే ఉన్నాం. ఇక్కడ అనేక రకాలైన వంటకాలతో వీళ్ళు రెడీగా ఉన్నారు. అసలు ఈ నిర్వాహకులు సురేష్ మనతో పాటు ఉన్నారు, వాల్తేరు గ్రిల్స్ నిర్వాహకులు. ఆయన అడిగి తెలుసుకుందాం. సురేష్ గారు నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను సార్.
సార్ ఏంటి ఇది ఎప్పుడు స్టార్ట్ ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేశారు? అసలు మీ దగ్గర ఏ ఏ వెరైటీ ఉంటాయి,
ఆ, ఇది స్టార్ట్ చేసి ఒక త్రీ మంత్స్ అయ్యిందండి. వాల్టర్ గ్రిల్స్ అని పేరు పెట్టాము. సో ఇదంతా కూడా వాల్టర్లో ఉంది, ఈ ఏరియా కూడా వాల్టర్లో ఉంది కనుక సో వాల్టర్ ప్రజలందరికీ కూడా చేరువ అవ్వాలని చెప్పేసి ఇది స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ మాకు ఫుడ్ బిజినెస్ ఉంది ముందు నుంచే. సో ఆ ఎక్స్పీరియన్స్తో మేము ఇది కొత్త restaurent స్టార్ట్ చేసాము. ఇందులో ఆ, ఇండియన్, చైనీస్, తండూరి బిర్యానీస్ కూడా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక two hundred plus varieties of foods మన దగ్గర మనకి దొరుకుతాయి ఇక్కడ. ఏది స్పెషల్ అని ఏం లేదు, అన్నీ కూడా బాగుంటాయి. ఆ, మంచి క్వాలిటీ ఫుడ్, మంచి క్వాలిటీగా ఇస్తాము. ఇది మా ప్రత్యేకత.
ఏ ఏ రకాలు ఉంటాయి సార్ మీ దగ్గర బాగా మోస్ట్ పాపులర్ అయినవి?
అంటే మోస్ట్ పాపులర్ అంటే ఇప్పుడు తండూరి ఐటమ్స్, గ్రిల్స్ ఐటమ్స్ ఉన్నాయండి బోల్డ్. తండూరి chicken, అలాగే కల్మీ కబాబ్, హరియాలి tikka, chicken tikka, so fish tikka. ఇప్పుడు కొత్తగా ఆ, తండూరి fish పెట్టాం, వంజరం fish, అంటే అవైలబిలిటీ బట్టి. సో ఈ దగ్గర దగ్గర ఒక తొమ్మిది నుంచి పది వెరైటీలు తండూరి ఐటమ్సే ఉంటాయి మన దగ్గర. అలాగే చైనీస్ ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి అన్నీ. అంటే ఇప్పుడు డ్రాగన్ chicken అని, ఇక్కడ హాంకాంగ్ chicken అని, క్రిస్పీ chicken అయితే కేఎఫ్సీలో క్రిస్పీ chicken తింటే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది ఆల్మోస్ట్. సో బిర్యానీస్లో ఒక నైన్ వెరైటీస్ ఆఫ్ బిర్యానీస్ ఉన్నాయండి. దమ్ బిర్యానీ, అలాగే ఆ, తండూరి బిర్యానీ, ఇంకా fry biryani, varieties of biryanis కూడా ఉన్నాయి. అండ్ ఇండియన్ ఐటమ్స్ కూడా రోటీ, నాన్, పుల్కా, సో దా దాంతోపాటు కర్రీస్ అన్నీ, ఆ, అలాగే వెజిటేరియన్స్కి స్పెషల్గా వెజిటేరియన్ కర్రీసు, సో అన్నీ బిర్యానీ, ఫ్రైడ్ రైస్ ఏది కావాలంటే అది అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇది ఈ వాల్తేరు గ్రిల్స్లో ఉన్న ప్రత్యేకత నిర్వాహకులు సురేష్ చెప్తున్నారు. అయితే మేము కూడా అయితే టేస్ట్ చేసి చూసాం, చాలా బాగున్నాయి. అసలు ఒక డిఫరెంట్ ఒక హోమ్లీ ఫుడ్ కావాలంటే కంపల్సరీగా వాల్తేరు గ్రిల్స్కి వచ్చి మీరు కూడా టేస్ట్ చేసి ఆనందించండి.
స్పెషల్ రూమ్ కోసం కూడా.
ఈ దీని అంతటి కోసం మనకి సురేష్ గారు వివరించారు. ఇక్కడైతే పార్టీలు చేసుకోవడానికి కూడా అనువుగా ఆ పార్టీ రూమ్స్ కానీ లేదంటే కిట్టి పార్టీస్ కానీ అన్నీ అనువుగా ఉన్నాయి మా దగ్గర. అలాగే ఫుడ్ కూడా మేము చాలా నాణ్యతతో కూడిన ఫుడ్ ఇస్తాం. వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అయితే మా దగ్గర అయితే ఉన్నాయి. మీరు కంపల్సరీగా విజిట్ చేయాలని చెప్పి నిర్వాహకులు సురేష్ చెప్తున్నారు.
ఇప్పుడు మనం fish ఐటెంలో సెజ్వాన్ ఫిష్ అనే ఒక ఐటెం కోసం ఎలా తయారు చేస్తారో ఏంటనేది తెలుసుకుందాం. సెజ్వాన్ ఫిష్ ఎలా తయారు చేస్తారో, ఏంటంటే కావాలి దానికి?
Schezwan fish sir sea fish, basa fish boneless. ఇది మీడియం సైజ్ fish కట్ చేసి diamond style fish cut <coughs> fish cut చేసి దీంట్లో light white pepper and black pepper, salt, marinate చేయాలా. మ్యాగ్నేట్ చేసిన తర్వాత కొంచెం ఎగ్ లైట్ ఎగ్ కలపాలా. ఎగ్ కలిపిన తర్వాత కార్న్ఫ్లవర్ టూ స్పూన్ మైదా కలిపేసి పెట్టుకోవాలా. తర్వాత ఆయిల్ fry చేయాలి. ఆయిల్ fry చేసిన తర్వాత సాస్ రెడీ చేయాలా. Garlic ginger chop, green chilli chop, capsicum chop, cabbage and chop red chilli. దీంట్లో fry చేసిన తర్వాత red red Schezwan sauce, tomato sauce, chilli sauce and red red capsicum sauce, salt, white pepper, black pepper. ఇది ఫస్ట్ వేసిన తర్వాత కొంతసేపు దానికి fry చేయాలి. fry చేసిన తర్వాత సెజ్ fish వేసి కలపాలి. లా లాస్ట్లో కాజు వేయాలి. ఇది spicy ఐటమ్. ఇది ఫుల్ spicy ఐటమ్ అండ్ కొంచెం సాఫ్ట్ ఐటమ్. ఇది spicy తినవచ్చు.
సెజ్వాన్ ఫిష్ తయారీ ఎలా చేయాలో చెఫ్ మనకు వివరించారు. మీరు చేసి ఎంజాయ్ చేయండి సెజ్వాన్ ఫిష్. కెమెరామెన్ సుధాకర్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.